శ్రీమద్ భగవద్గీత ఒకటో అధ్యాయము అర్జున విషాద యోగంలో నలభై ఆరో శ్లోకం గురించి చెప్పుకుందామండి. నలభై ఆరో శ్లోకం. యది మామ ప్రతీకారమా శస్త్రం శస్త్రపాణయః దార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. నలభై ఆరు. యది మామ ప్రతీకారమా శస్త్రం శస్త్రపాణయః దార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. కృష్ణ, ఇన్ని మహాపాపాలు చేసి నరకంలో శాశ్వతంగా నివాసం ఏర్పరచుకోవడం కంటే గాండీవం వదిలిపెట్టి అస్త్రసన్యాసం చేయడం ఎంతో మేలు. యుద్ధం చేయకుండా ఉండడం ఉత్తమం. ఒకవేళ శత్రువులు నన్ను చంపినా బాధ లేదు, వీరస్వర్గానికి పోతాను, అంతేకాని నరకానికి పోను. అదే నా క్షేమం అని తలుస్తాను. ఈ యుద్ధం చేసి అందరినీ చంపి వాళ్ళ భార్యలను దూషితులుగా చేసి వర్ణసంకరము కులక్షయము చేసి వీళ్లకు కనీసం పిండాలు పెట్టే దిక్కు కూడా లేకుండా చేసి ఘోరపాపాలు మూటగట్టుకొని శాశ్వతంగా నరకంలో పడే కంటే నిరాయుధుడనై శత్రువుల చేతిలో చచ్చి స్వర్గానికి పోవడం మేలు కదా, ఏమంటావు కృష్ణ అని అర్జునుడు తానే అన్నీ చేస్తున్నట్టు, తన వల్లే అన్నీ జరుగుతున్నట్టు, జరగబోయే పరిణామాలకు అన్నిటికీ తనే బాధ్యుడు అయినట్టు ఊహించుకుంటూ ఊహాలోకాల్లో తేలిపోతూ తెగ బాధపడిపోయాడు. విషాదంలో మునిగిపోయాడు, దుఃఖంతో కుంగిపోయాడు. ఇది అర్జునుడి మానసిక స్థితి. శారీరకంగా ఎలా ఉన్నాడో సంజయుడు మరొక శ్లోకం ద్వారా చెప్తున్నాడు. సర్వేజన సుఖినో భవంతు అండి. జై శ్రీమన్నారాయణ. మరొక శ్లోకంతో మళ్ళీ కలుద్దాము.